రెండేళ్లుగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్ మెంట్ను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని శనివారం సదాశివపేటలో బిసి విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు సాయి భాష ఆధ్వర్యంలో పిఎంకె సభ్యులు, విద్యార్థులతో కలిసి ర్యాలీగా తాసిల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సాయి భాష మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ విద్యార్థులకు ప్రభుత్వం స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకపోవడంతో విద్యార్థులతో పాటు యాజమాన్యాలు, విద్యార్థి తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. మూసి ప్రక్షాళన కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి సిద్ధమైన రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల ఫీజులు చెల్లించకపోవడం దారుణమన్నారు. విద్యాసంస్థను నిర్లక్ష్యం చేసేలా ప్రభుత్వం అడుగులు వేయడం దుర్మార్గమైన చర్య అని ఆరోపించారు. వెంటనే ప్రభుత్వం పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేయాలని, లేకపోతే విద్యార్థుల సమస్యల పరిష్కారానికి అసెంబ్లీని ముట్టడిస్తామని హెచ్చరించారు. పక్క రాష్ట్రాల్లో మాదిరిగా విద్యార్థులకు సంవత్సరానికి 20,000 రూపాయల స్కాలర్షిప్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్నం మాణిక్యం సభ్యులు ప్రదీప్ గౌడ్, శ్రీ వర్ధన్ గౌడ్, మహేష్ యాదవ్, హరి ప్రసాద్, జాంగీర్, శ్రీకాంత్, రోహిత్ గౌడ్, అరుణ్, బన్నీ, శ్యామ్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. రాజ్యం ఇదే మీ రాజ్యం అంటే దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అనే మాట మాట్లాడాలి. విద్యార్థుల ఐక్యత. అయ్యా అయ్యప్ప. ఐక్యత, విద్యార్థుల ఐక్యత. ఈరోజు ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ 7,000 కోట్లు పెండింగ్లో ఉంది సార్. దానివల్ల కాలేజ్ యాజమాన్యాలు విద్యార్థులకు ఇబ్బంది పెడితే విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఇది ఒక పేపరే కాదు, ఎంతో మంది వేల వేల మంది విద్యార్థుల జీవితాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసేలా మీరు చెప్పాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం సార్. సార్ తప్పకుండా ఇది ఒక చిత్తు పేపరే కాదు, ఇంతమంది విద్యార్థుల జీవితాలు ఇందులో ఉన్నాయని చెప్పి ఆలోచన చేసి ప్రభుత్వానికి తెలిసేలాగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను సార్.
పూజిత. ఈరోజు మేము ఇక్కడ అందరం ఇక్కడ వచ్చి ఎందుకు ర్యాలీ చేస్తున్నాం అంటే మాకు స్కాలర్షిప్లు రావట్లేవు. ఇప్పుడు కాదు, మేము డిగ్రీ ఫైనల్ ఇయర్, ఇప్పుడు ఫస్ట్ ఇయర్ నుంచి మాకు స్కాలర్షిప్లు రావట్లేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మా పేరెంట్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఫీజెస్ కట్టడానికి. సో అవి రిలీజ్ చేస్తే బాగుంటుందని మేము ఇప్పుడు ఎండలో ఇంత ఎండలు ఇక్కడికి వచ్చినాము. ఇది final year, first year second year కూడా మాకు రాలేవు, అందుకే ర్యాలీ చేస్తున్నాం.
మాకొద్దు, వస్తారా బయటికి, వస్తారా బయటికి. మాకు పెండింగ్ లో ఉన్న ఫీజు స్కాలర్షిప్ రిలీజ్ చేయాలి. తమ్ముడు ఒక్కసారి వస్తారా బయటికి. విద్యార్థుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న ఫీజు వద్దురా నాయన, వస్తారా బయటికి, వస్తారా బయటికి.
స్కాలర్షిప్లు వెంటనే. We want, we want, we want, we want, we want, we want. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. We want, we want.
పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయాలి. ఈ రోజు 5,500 నుంచి ఈ రోజు 20,000కు స్కాలర్షిప్ ఈ విద్యార్థులకు పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అలాగే ఈరోజు మా పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులందరూ కలిసి ప్రతి ఒక్కరం కూడా ఈరోజు పిఎంకే ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థి సంఘాలందరం కలిసి పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులం అందరం కలిసి ఈరోజు మేము పోరాటాలు రోడ్డు మీదకి వచ్చి చేస్తుంటే దానికి విద్యార్థులు సహకరిస్తున్నారు. మరి అలాగే పాపం వాస్తవానికి ఈడ పాపం అని చెప్పుకోవాల్సింది ఏంటంటే తల్లిదండ్రులు ఎదుర్కొంటారు ఇదే సమస్యను. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని రకాలుగా మూలకమైంది ఒకటే ఒక మా కండిషన్, పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయాలని చెప్పేసి దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేమందరం పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులందరం కానీ మరియు బీసీ సంఘం కానీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థి సంఘాలందరం కూడా కానీ ఒకటే కోరుతున్నాం, విద్యార్థులకు న్యాయం చేయాలి. విద్యార్థులకు న్యాయం చేసి విద్యార్థుల తల్లిదండ్రులకు న్యాయం చేసి నేటి బాలలే రేపటి పౌరులన్న మాటని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి విలేకరులందరికీ, విద్యార్థులందరికీ, కళాశాల యాజమాన్యాలందరికీ, పత్రికా media, electronic media, print media సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క కాలేజీలో, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క కాలేజీలో ఈ స్కాలర్షిప్ విద్యార్థులకు సంబంధించిన స్కాలర్షిప్లు 5,500 రూపాయలమే ఇవ్వడం జరుగుతున్నది. కావున మా డిమాండ్ ఏమంటే పక్క రాష్ట్రం ఆంధ్రాలో ఇచ్చినట్టుగా 20,000 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదే చూసుకున్నట్టయితే కర్ణాటక రాష్ట్రంలో కూడా ఆ కర్ణాటక గవర్నమెంట్ 15,000 రూపాయలు విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతున్నది. కావున తెలంగాణ రాష్ట్రంలో కూడా విద్యార్థులకు, పేద విద్యార్థులు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు చాలా కాయ కష్టం చేసుకుంటా, పంటలు పండించుకుంటా, ఏదేదో కష్టం చేసుకుంటా వాళ్ళు పిల్లల్ని చదివించడానికే వాళ్ళు బయటికి వచ్చి ముందు చదువు కోసం అని ముంగడికి వస్తే వాళ్ళకి ఎలా మన తెలంగాణ గవర్నమెంట్, మన రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ 5,500 రూపాయలు ఇవ్వడమే జరుగుతున్నది. అది వాళ్ళకు ఎటువంటి కూడా దానికి వాళ్ళకు వెసులుబాటుగా లేదు 5,500 రూపాయలను. కాబట్టి గవర్నమెంట్ వెంటనే తక్షణమే 20,000 రూపాయలు పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వాలని మేము విద్యార్థులందరినీ తీసుకొని వచ్చి ఈరోజు మన మండల ఆఫీస్ ముట్టడి చేయడం జరిగింది. కావున వెంటనే దీన్ని అమలు చేయాలని గవర్నమెంట్ని మేము
ఈరోజు ఇక్కడికి వచ్చిన విచ్చేసినటువంటి విలేకరులకు కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ ఎంతమంది విద్యార్థులు ఎట్లా సఫర్ అవుతున్నారు, ఇంతగానో మంది విద్యార్థులు. రేవంత్ రెడ్డి గారు మీకు మరీ మరీ చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తున్నాం అంటే ఇది మీ పార్టీ మీటింగ్ కాదు. మీ పార్టీ మీటింగ్లకు మీరు 500 ఇచ్చి ఓ కోటర్ ఇచ్చి బీర్ ఇచ్చి బిర్యానీ ఇచ్చి దొరికొచ్చినట్టు కాదు. విద్యార్థులు వాళ్ళ సంకల్పంతో వాళ్ళ హక్కులను మీరు కాలరాస్తుంటే దాన్ని తట్టుకోలేక ఈ ఎండల నడి రోడ్డు మీద వాళ్ళు ర్యాలీలు తీసి మరి కిలోమీటర్ దూరం ర్యాలీ తీసి మరి ఈరోజు మండల ఆఫీస్ ముట్టడికి వచ్చిర్రు. విద్యార్థులు, ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ కూడా, బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చిర్రు అంటే వాళ్ళందరికీ కూడా ఏం ఈ ఎండలో ఇంత దూరం వాళ్ళు నడుచుకుంటూ వచ్చిర్రు అంటే వాళ్ళ యొక్క హక్కులను మీరు కాలరాస్తున్నారు. వాళ్ళ హక్కులను మీరు వాళ్ళకి ఇవ్వట్లేదు. మీ ఇంట్లోకి నుంచి ఇవ్వకండి రేవంత్ రెడ్డి గారు, మీకు మరొకసారి చెప్తున్నా, మీ ఇంట్లోకి మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. ఏమమ్మా ఇస్తే తీసుకుంటారా మీరు ఎవరైనా? ఇంట్లోకి మీరు ఒక్క రూపాయి ఇవ్వకండి. మా ప్రజల సొమ్ము ఏదైతే మీరు తీసుకుంటున్నారో, ఏదైతే దోచుకుంటున్నారో, ప్రజాప్రభుత్వం అని పేరు చెప్పి మీరు ఆ మూసీ నది మీద 1,50,000 కోట్లు ఎట్లా ఇన్వెస్ట్ చేస్తారండి రేవంత్ రెడ్డి గారు? మీరు 1,50,000 కోట్లు అంటే వీళ్ళకు దాదాపు 7,000 కోట్లు ఇస్తే వీళ్ళకు సంవత్సరానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికి కూడా స్కాలర్షిప్లు వస్తాయి. ఈ లెక్కన 200 సంవత్సరాలు వీళ్ళందరూ కూడా ఇట్లనే విద్యార్థులందరూ కూడా ఎవ్వరు కూడా ఏ ఇబ్బంది పడకుండా వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్లు పడతాయి. అట్లాంటిది మీరు ఒక మూసీ నది పేరు మీద మూసీ నదికే ఒక 1,50,000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తే రైతులకు రైతు బంధు ఇయ్యరు, విద్యార్థులకు ఇవి ఇయ్యరు. రైతులను, విద్యార్థులను, ఉద్యోగస్తులను వీళ్ళందరూ తీసుకొని మూసీలో ముంచుదామని చూస్తున్నారా మీరు? రేవంత్ రెడ్డి గారు, మీ భాషలనే చెప్తున్నా, మీ భాషలనే మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నా. మీరు అంటారు కదా పండబెట్టి దొక్కుతా అని, మీ ప్రభుత్వాన్ని పండబెట్టి దొక్కే రోజు తొందరలోనే ఉంది. మీరు గనక ఇప్పుడు మీరు తెలుసుకోండి, మీకు వ్యతిరేకత మొదలైంది తెలుసుకొని, ఇప్పటికైనా తప్పు తెలుసుకొని విద్యార్థులకు కానీ, రైతులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ న్యాయం చేయండి. మీరు ఏదైతే 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి విద్యార్థులకు డొంక మాటలు చెప్పి వాళ్ళందరి సింపతి మీద మీరు గెలిచిరు, అంతేగాని మీరు గెలవడానికి వేరే అవకాశమే లేదు. మీరు గెలిచిరు అంటే అది విద్యార్థుల సంకల్పంతో గెలిచిరు కాబట్టి మీరు ఆ సంకల్పాన్ని మీరు దృష్టిలో
ఈరోజు Are Krishnaiah గారి మా రాష్ట్ర బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు, మాజీ పార్లమెంట్ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు, మరి అలాగే రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు సదాశివపేట ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 7,000 కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు విద్యార్థులది పెండింగ్ లో ఉండడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈరోజు విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. మరి అలాగే ఇప్పుడు కలెక్టరేట్ భవనాలు నిర్మించడానికి, ఎమ్మెల్యే భవనాలు నిర్మించడానికి, మూసీ ప్రక్షాళన కోసం 1,50,000 కోట్లు ఎవరు డిమాండ్ చేస్తే మీరు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఈ రోజు విద్యార్థులకు 7,000 కోట్లు రిలీజ్ చేస్తే ఎంతో ప్రశాంతమైన జీవితం వాళ్ళు సాగిస్తూ వాళ్ళ విద్యని కొనసాగిస్తూ పై చదువులో పోయే పరిస్థితిని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ఈ రోజు ప్రభుత్వాన్ని ఈ రోజు ఒకటే ఒకటి కోరుతున్నాం. మరి ఇప్పుడు పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయకుండా పోతే ఈ రోజు కేవలం విద్యార్థులతోటే పోరాటాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాకపోతే వెంటనే వీలైనంత తొందరగా రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోతే విద్యార్థుల తల్లిదండ్రులను కూడా పోగేసుకొని ఇలాంటి ముట్టడి కార్యక్రమాలు, ఇంకెన్నో ప్రగతి భవనాలు, మరి అసెంబ్లీలు ముట్టడి చేయాల్సినటువంటి విద్యార్థులు తోటి కలిసి మేము చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మరి పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో 20,000 రూపాయలు, ఇటు కర్ణాటకలో 15,000 రూపాయలు స్కాలర్షిప్ వస్తుంది. మరి అధిక ధనిక రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రంలో మరి 5,500 ఇవ్వడం మరి ఎంతవరకు సిగ్గు, ఎంతవరకు న్యాయం? ఇది సిగ్గుచేటని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి అలాగే ఈరోజు గురుకులాల్లో సొంత భవనాలు లేక విద్యార్థులను బయటకు పంపించి తాళాలు వేస్తున్న పరిస్థితి ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఈ రోజు ఒకటే ఒకటి కోరుతున్నాం, అలుపెరగని పోరాటాలు 4 సంవత్సరాలు ఆర్ కృష్ణయ్య గారు పోరాడితే ఈ రోజు 40% మెచ్చార్జులు, హాస్టల్ మెచ్చార్జులు విద్యార్థులకు పెంచారు. దానికి మేము ప్రభుత్వాన్ని సంతోషం.